హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Ugadi వచ్చేస్తుంది కదా, అంటే పచ్చి మామిడికాయలు వచ్చేస్తున్నాయి. అప్పుడు మనం ఊరుకుంటామా? పచ్చి మామిడికాయలతో పెద్ద పచ్చడి పట్టేదాకా కొంచెం టైం పడుతుంది కాబట్టి చిన్న ముక్కలతో చిన్న పచ్చడి పట్టేసుకుందాం. అదే అండి, లేత మామిడికాయలతో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పచ్చడి పట్టుకుంటే వారం 10 రోజుల పాటు భలే ఉంటుంది, కమ్మగా తినొచ్చు పుల్ల పుల్లగా. నేను దానికోసం 4 మామిడికాయలు తీసుకున్నానండి. వీటిని చక్కగా 4-5 సార్లు కడిగేసేసి పైన తొక్క ఏం తీయవసరం లేదు, నేను డైరెక్ట్గా కట్ చేసేసాను. నీట్గా కడిగి తుడుచుకొని లోపల టెంకు ఉంటుంది కదండి, లేతగానే ఉంటుంది, దాన్ని తీసి నీట్గా ఒకసారి తుడిచి నేను ఈ మాదిరిగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. ఇదే మాదిరిగా పెద్ద ముక్కల పచ్చడి కూడా పడతారండి. పెద్ద ముక్కలు అంటున్నారు ఏంటా అనుకుంటారా, మనం సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ పచ్చడి అండి. అది కూడా పట్టినప్పుడు నేను మీతో వీడియో షేర్ చేస్తాను. దీంట్లో నేను పచ్చడి కారం వేస్తున్నానండి, కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ దాకా ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి వేసుకుంటున్నాను. ఈ రెండు పొళ్ళు ఎలా చేసుకున్నాను అనేది మన ఛానల్లో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు దీంట్లో 100 గ్రాముల దాకా పప్పు నూనె వేసుకుంటున్నాను. పప్పు నూనె కంప్లీట్ ఆప్షనల్ అండి, ఇంట్లో ఉండే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కానీ పప్పు నూనె వేస్తేనే ఆ కమ్మదనం వస్తుందని అదొక తృప్తి. ఏ పచ్చడిలో అయినా పప్పు నూనె వాడడం కామన్ కదా, నేను అదే ఫాలో అవుతున్నానండి. మనకు అది అవైలబుల్గా లేకపోతే ఇంట్లో ఉన్న ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాం కదా. ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి, మెంతిపిండి వేసి ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకొని మూత పెట్టి కనీసం 12 గంటలు ఊరితేనే పచ్చడి కమ్మగా ఉంటుంది. మూత పెట్టేసాం కదా. నేను నెక్స్ట్ రోజు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ దాకా సాయమినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. తాలింపు కంప్లీట్గా ఆప్షనల్ అండి. తాలింపు వేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. తాలింపు వేయకుండా కూడా బాగుంటుంది. తాలింపు వేసుకోలేని ఓపిక లేదు బాబోయ్ మాకు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేవచ్చు, ఏం పర్వాలేదు. కానీ తాలింపు వేస్తే అదో టేస్ట్ ఉంటుందండి. 5 వెల్లుల్లి దంచి వేసుకున్నాను, 2 ఎండుమిర్చి కాడలతో సహా వేసేసాను. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ, 3 రెబ్బల దాకా కరివేపాకు వేసి తాలింపుని దోర వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి కమ్మదనంగా ఉంటుంది. చక్కగా తాలింపు వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం చక్కగా కలుపుకున్న పచ్చళ్ళలో వేసేసుకుందాం. స్టవ్ ఆపేసాం కదా. ఇప్పుడు పచ్చడి ఒక్కసారి మూత తీసి మొత్తాన్ని కూడా కలుపుకుందామండి.
చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి ముక్క బాగా ఊరింది కదా, నేను మీకు చూపిస్తాను చూడండి. జనరల్గా పెళ్ళిళ్ళలో కానీ లేదంటే ఏదైనా ఫంక్షన్స్లో ఇలా చిన్న ఆవకాయ ముక్క పచ్చడి పట్టి వేస్తారు కదా. ముందుగా ఏం చేస్తారంటే పొద్దున్నే ముందు పచ్చడి పట్టేస్తారండి. అది మధ్యాహ్నం తినే టయానికి లేదా రాత్రి డిన్నర్ భోజనాలకైనా చక్కగా ఊరి రెడీ అవుతుంది. మనకి ఇంకొంచెం టైం ఉంటుంది కాబట్టి మనం ముందు రోజే చేసుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ముక్క చక్కగా ఊరుతుంది. తాలింపునంతా వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకుంటే అంతే అండి, మన చిన్న ముక్కల పచ్చడి రెడీ. ఇలా చేసి పెట్టుకుంటే మన దగ్గర లేత మామిడికాయలు ఉన్నప్పుడు ఒక 15-20 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి. లేదు బయటే ఉంచుదామంటే కనుక వారం 10 రోజుల పాటు చెక్కు చెదరదండి. ఆ తర్వాత లేత ముక్కలు కాబట్టి లైట్గా బూజొచ్చే అవకాశం ఉంటుంది. సో పచ్చడి చేసేప్పుడే చూసి ఆలోచించుకొని చేసుకోండి. సింపుల్గా, టేస్టీగా, స్పైసీ స్పైసీగా ఎలా చేసుకున్నామో కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయా, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నేను వేడి వేడి అన్నంలో అంత పచ్చడి
వేసుకొని నెయ్యి వేసుకోకుండా ఈ ఘాటుతో తింటానండి. అప్పుడే నర నరాలు ఆహా ఆస్వాదిస్తాయి. ఉంటాను మరి.